నమస్తే అండి, నేను rajak. సోషల్ మీడియా వేదికగా కొంతమంది చిల్లరగాళ్ళు pawan kalyan గారి మీద ఎంత స్థాయికి దిగజారిపోయి ట్రోల్ చేస్తున్నారంటే అసహ్యం వేస్తున్నటువంటి పరిస్థితి. సరే, అధికారం లేనప్పుడు అంటే మన చేతిలో అధికారం లేదు కదా, మనం ఏం చేయలేం కదా అని చెప్పేసి కళ్ళు మూసుకొని కూర్చొని, చేతులు మూసుకొని కూర్చొని ఏం తిట్టుకున్నా సరే కళ్ళకు గంతలు కట్టుకున్నట్టు అలా చూసి వదిలేసినటువంటి పరిస్థితి. కానీ ఈ రోజున అధికారం వచ్చిన తర్వాత కూడా ఈ దుర్మార్గం ఏంటో నాకైతే ఏమో అర్థం కావట్లా. pawan kalyan గారి మీద ఎంత విష ప్రచారం అంటే ఏందో పరిట అసలు మార్ఫింగ్ ఫోటోలు పెడతా ఉంటే ఎవరో అర్జున్ రెడ్డి అంట పరిటాల ఉండాల్సింది తిరుమల మీద చేసిన కామెంట్స్కి మళ్ళీ అక్కడే గుండు కొట్టేసేవాడు, అంటే పరిటాల రవి గారు అంటే ఉండుంటే కనుక pawan kalyanకి గుండు కొట్టేవాడు అని చెప్పేసి ఈ అర్జున్ రెడ్డి అని చెప్పేసి ఒక ప్రొఫైల్ అనమాట. At the rate of Arjun A R J U N S S M B zero two two three. So ఈ ఫేక్ ఐడీలు అనాలా ఏమన్నా అర్థం కావట్లా. ఓ పక్క అర్జున్ రెడ్డి అని చెప్పేసి jagan ఫోటో పెట్టుకుంటాడు, కింద ప్రొఫైల్కి వెళ్తే కనుక ఎస్ఎస్ఎంబి అని చెప్పేసి అది పెడతాడు. సో అదేవిధంగా మార్ఫింగ్ వీడియోలు, మార్ఫింగ్ ఫోటోలు, ఆ కింద వెళ్తే కనుక అల్లు అర్జున్కి సంబంధించినటువంటి ఇంకొకటి ప్రొఫైల్, అల్లు అర్జున్కి సంబంధించినటువంటి అభిమానికి సంబంధించినటువంటి ఇంకో ప్రొఫైల్ నుంచి దీన్ని షేర్ చేసినట్టున్నాడు. మొత్తానికి పన్నెండు సెకండ్ల వీడియో తయారు చేసి పరిటాల రవి pawan kalyan గారికి గుండు కొట్టించినట్టుగా ఈ విధంగా విష ప్రచారాలు చేస్తూ ఉంటే అధికారులారా తప్పనిసరిగా ఇలాంటి వ్యక్తుల మీద చర్యలు తీసుకోండి. తప్పనిసరిగా ఇలాంటి సోషల్ మీడియాలో చిల్లర చేస్తున్నటువంటి, చిల్లర పంచాయతీలు చేస్తున్నటువంటి వ్యక్తుల మీద చర్యలు తీసుకోండి. లేకపోతే కనుక ఇది ఎటువైపు దారి చేస్తుంది అర్థం కానటువంటి పరిస్థితి. ఇంతకుముందు ఇంకో ఫోటో కూడా చూసా, pawan kalyan గారిది, నారా లోకేష్ గారిది, మన chandrababu నాయుడు గారిది మార్ఫింగ్ చేసి ఏది పుట్టపర్తి సాయిబాబా గారికి ఉన్నటువంటి జుట్టు ఏదైతే ఉంటుందో అలాంటి జుట్టు పెట్టి అసలుకి ఎలాంటి వికృత రూపాలు చేస్తున్నారంటే, అంటే అధికారం లేనప్పుడు ఎలాగోలా పడ్డాం సరే, అధికారం వచ్చిన తర్వాత కూడా ఈ విధంగా సోషల్ మీడియా వ్యాప్తంగా ఈ విధంగా మార్ఫింగ్ ఫోటోలు చేసి చేస్తూ ఉంటే మీరు కట్టడి చేయకపోవడం ఏంటో నాకైతే ఏమాత్రం కూడా అర్థం కావట్లేదు. మరి అధికారంలో ఉన్నా ఇలాంటివి పడాల్సిందే, అధికారంలో లేకపోయినా ఇలాంటివి పడాల్సిందే, నాకైతే అర్థం కావట్లేదు. దీన్ని బట్టి చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు బెటర్ ఏమో అనిపిస్తుంది. ఎందుకంటే ఆయన పార్టీ మీద కానీ ఆయన పార్టీ నేతల మీద కానీ పోస్టులు వేస్తే దెబ్బ కేసు పెట్టి లోపల వేయించేటోడు. ఈ విధంగా pawan kalyan గారి ఫోటో మార్ఫింగ్లు చేస్తే, నారా లోకేష్ గారు chandrababu నాయుడు గారి ఫోటోలు మార్ఫింగ్లు చేస్తే ఇప్పటివరకు వాళ్ళ మీద చర్యలు నాకైతే ఏం అర్థం కావట్లేదు. నేను వీడియోలు పెడతా, వీటికి సంబంధించి నాకు కనిపించిన ప్రతి మార్ఫింగ్ ఫోటోని వీడియోని తప్పనిసరిగా నేను పోస్ట్ చేస్తాను ఈ ప్రొఫైల్తో సహా. సో పక్కనే ప్రొఫైల్ పెడతాను, అర్జున్ రెడ్డి అంట, కింద అల్లు అల్లు రాము అంట, ఏఏ డిహెచ్ఎఫ్ డిహెచ్ఎఫ్ అంట. సో ఒక అల్లు అర్జున్ అభిమాని పోస్ట్ చేసినటువంటి ఫోటోలు వీడియోలు దాన్ని ఈ వైసీపీ పార్టీ అభిమాని జగన్మోహన్ రెడ్డి అభిమాని పోస్ట్ చేసినాడు, షేర్ చేసినాడు అనమాట. తప్పనిసరిగా వీరి మీద చర్యలు తీసుకోవాల్సిందే. పరిటాల రవి ఉంటే కనుక తిరుమలలో గుండు తిరుమల మీద చేసినటువంటి కామెంట్స్కి మళ్ళీ గుండు కొట్టేవాడు. వీళ్ళందరూ చూసినట్టు మాట్లాడతారన్నమాట. పరిటాల ఇదే పరిటాల కుటుంబాన్ని ఇంటికి వెళ్ళి pawan kalyan గారు వెళ్ళడం అయితే జరిగింది. పరిటాల సునీత గారు వీళ్ళకు ఉన్నటువంటి వివాదానికి సంబంధించి ఫుల్ స్టాప్ పెట్టినారు. మాకు అసలు pawan kalyan గారికి సంబంధాలే లేవు, ఏ విధంగా మాట్లాడతారు మీరు అని చెప్పేసి ఆ రోజు మాట్లాడడం జరిగింది. అయినప్పటికీ కూడా ఏదో ఒక రూపేణ ఆయన మీద గడ్డిగా గుడ్డగాల్చి ముఖం మీద వేయాలా, ఆ మనిషి తుడుచుకుంటూ ఉండాలి జీవితాంతం. సో పక్కన పెడతా, ఫోటో అలాగే ఉంచుతా నేను, దీని మీద ఏం చర్యలు తీసుకుంటారో చూస్తా.